హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మే నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్ మరియు ట్రెజరీల లిస్ట్ అయితే తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే బిల్లులన్నీ కూడా చాలా మటుకు గ్రీన్ ఛానల్ దశలో అయితే ఉన్నాయండి. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన బిల్లులు కూడా దాదాపుగా బిల్ not approval నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. సో చాలా ట్రెజరీలలో చెక్ చేయగా పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, అంటే ఈ గ్రీన్ ఛానల్ దశలో ఉన్నట్టు తెలుస్తోంది. సో అదేవిధంగా వచ్చే మంగళవారం సెక్యూరిటీ బాండ్స్ వేలంలో నాలుగవ తేదీ నాలుగు వేల కోట్ల రూపాయలకు ఏపీ ప్రభుత్వానికి అయితే ఇంటెండ్ అండి. సో ఏపీ ప్రభుత్వానికి అయితే రానుంది. ఈరోజు జీతాలు జమ కావడానికి అవకాశం ఉన్న డిపార్ట్మెంట్ల వారీగా చూసుకున్నట్లయితే ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, పంచాయతీరాజ్ శాఖ, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్, న్యాయశాఖ, పోలీస్ శాఖ, వైద్య శాఖలో ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే జీతాలు జమ కావడానికి అవకాశం అయితే ఉందండి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్ బిల్లు చాలా కొద్ది మోతాదులోనే బిల్ not approval దశలో అయితే ఉన్నాయి. ఎక్కువ భాగం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే చూపిస్తున్నాయి. అయితే పెన్షనర్ల బిల్లు అన్ని కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ నెల ఐదు ఆరు తేదీలలో జమ అవుతాయని అయితే తాజా సమాచారము. సో నాలుగో తేదీ ఏవైతే ఎన్నికల రిజల్ట్స్ ఉన్నాయో అవి అయిపోయిన తర్వాత అయితే ఐదు ఆరు తేదీలలో పూర్తి అయితే జమ అవుతాయి. కానీ ఈ రోజు కూడా జమ అయితే అవుతాయండి కొద్దిమేర. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. సో జీతాలు మరియు పెన్షన్ సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.